వికలాంగుల దినోత్సవ సందర్భంగా నర్సీపట్నం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా అది కూడా ప్రభుత్వం ముఖ్యమే కాదని నేను, కానీ ఏ పని చేయాలన్నా చేసుకోలేని పరిస్థితుల్లో వీళ్ళందరూ ఉంటారు. అటువంటి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకమైన దృష్టితో చూడవలసినటువంటి అవసరం ఉంది. చూస్తున్నారు, నేను కాదన్ను. మొదటి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కానీ కొన్ని కార్యక్రమాలు కానీ అన్ని చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న సమాజంలో బ్రతకాలంటే చాలా కష్టం. అంటే ప్రత్యేకమైన సందర్భాలు తీసుకొని వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఈవేళ చూశాను, వాళ్ళే పెద్ద ఏం అడగలేదు. ఏమడిగారండి? బ్యాక్లాగ్ పోస్టులు ఎలాగా గవర్నమెంట్ ఉద్యోగాలు తీస్తూ ఉంటుంది, దాంట్లో రిజర్వేషన్లు ఉంటాయి. ఆ రిజర్వేషన్లో బ్యాక్లాగ్ పోస్టు అంటే వాళ్ళకున్న జనాభా నిష్పత్తిని పట్టుకొని వాళ్ళకి కూడా కోటా ఉంది, చాలదు, పెంచాలంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. అంటే చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి 1 or 2% బ్యాక్లాగ్ పోస్టులో రిజర్వేషన్ పెంచితే చాలామందికి వికలాంగులకి, అంటే వాళ్ళు నడలేరు, ఎక్కడికి నడలేరు, ఉద్యోగం చేయలేరు, ఆఫీసులో కూర్చొని చేయడం తప్పించి ఏం చేయలేరు. అటువంటి వాళ్ళకి బ్యాక్లాగ్ పోస్టులు ఇస్తే ఆ కుటుంబాలు ఆదుకున్న వాళ్ళు అవుతాం. దాని గురించి చంద్రబాబు దృష్టికి నేను తీసుకెళ్తానని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే దివ్యాంగులకి బ్యాంకుల నుండి సబ్సిడీ లోన్లు, ఇది చంద్రబాబు అవసరం లేదు, మనమే చేయొచ్చు. దీనికి చంద్రబాబు ఎందుకు? అందుకే అప్లికేషన్ పెట్టాలి. ముందు ఏంటంటే ఈ దేనికి కావాలా, ఏం చేయాలా, ఆడవాళ్ళు గ్రూపులుగా 4-5 గ్రూపులు కలిపి ఇస్తుంటే ఇక్కడ లోకల్ బ్యాంకులు ఇస్తాయి కంపల్సరిగా. బ్యాంక్స్లో ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా వికలాంగులకి ఆడవాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి రూల్ ఉంది. అంచేత ఎవరిని అవసరం, ఎందుకే కుర్రలు బాగా ప్రెసిడెంట్ గారు చెప్పాను నేను, అటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇస్తే మనమే వాళ్ళు, చంద్రబాబు దీనికి పెద్ద చంద్రబాబు కూడా అవసరం లేదు. ఇక మూడోది ఏంటంటే అభ్యుదయ రేషన్ కార్డులని 35 కేజీలు వస్తుంటాయి. వీడికి ఉన్నాయి రేషన్ కార్డులు ఉన్నాయి, కానీ మామూలు కార్డులు ఉన్నాయి. అవి కాకుండా ఆ కార్డులు మాకు వస్తే 35 కేజీలు రైస్ వస్తుంది కాబట్టి దాన్ని మమ్మల్ని దాంట్లో చేర్చమని అడిగారు. ఇది కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయించి పెద్ద కష్టం కాదు, ఇది కూడా చంద్రబాబు గారి దృష్టి తీసుకెళ్దాం. అలా కాకుండా వీల్ చైర్లు, అలా బ్యాటరీ వెహికల్స్ వచ్చాయి కొత్తగా. నేను హైదరాబాద్లో చూశాను, ఇది తోసుకోవసరం లేదు, బటన్ నొక్కితే ఉంటే వెళ్ళిపోద్ది. ఏ సైడ్కి కాలితే ఆ సైడ్ బటన్ నొక్కితే మరి సైడ్కి వెళ్ళిపోతుంటుంది. అది 2 లక్షలు 3 లక్షలు ఉంటుంది ఒకటి. అది మనం చూసాను, నేను స్వయంగా నేను కూడా చూసాను. అంటే వీళ్ళు అడిగారు ఇప్పుడు, అందుకే ఇది మాటలు ఇచ్చి కాగితాలు ఇవ్వడం కాదు, మామూలు వీల్ చైర్లు అయితే గవర్నమెంట్ ఇచ్చేస్తుంది. ఈ బ్యాటరీ వెహికల్స్ కూడా కొన్ని ఫ్యాక్టరీ వాళ్ళు ముందుకు వస్తారు. ఏంటి CSR grant అని ఉంటుంది వాళ్ళకి. CSR grant ద్వారా వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు వాళ్ళ కంపెనీ పేరు మీద. అంచేత మీరందరూ అది చెప్పాను నేను, ఎవరికైనా అది ఇంట్రెస్ట్ ఉంటే అవి పెడితే విశాఖపట్నంలో ఉన్నాయి 50 ఫ్యాక్టరీల దాకా. ఆ ఫ్యాక్టరీ వాళ్ళు అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెండు ఇచ్చినా సరిపోతుంది వీళ్ళందరికీ. అది నేను ఏర్పాటు చేస్తానని చెప్పాను. అయితే దీంట్లో కండిషన్ ఏంటంటే వీళ్ళందరూ చెప్పాను, లైసెన్స్ ఉండాలి. ఇప్పుడు బ్రేక్ ఇన్స్పెక్టర్ ఇప్పుడు మీ ముందు మాట్లాడాను, దానికి చదువు అవసరం లేదు, కాకపోతే కొంచెం ప్రాక్టీస్ అవసరం, నడపడం తెలియాలి, లేకపోతే యాక్సిడెంట్లు అవుతాయి, మళ్ళీ ఏ కాలు చేయికి దెబ్బ తగిలితే మళ్ళీ ఇబ్బంది పడతారు. కొంచెం అలవాటు చేసుకోవాలా. అటువంటి అలవాటు ఉన్న వాళ్ళకి లైసెన్స్ మేము ఇచ్చేస్తాం సార్ అని అతను ఇప్పుడే చెప్పడం జరిగింది. అంచేత అటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వెహికల్స్ కూడా మనకు 30 ఫ్యాక్టరీలు ఉన్నాయి విశాఖపట్నంలో, నాకు తెలిసిన వాళ్ళు. ఒక్కొక్క ఫ్యాక్టరీ వాళ్ళు 2 అడిగినా 60 వస్తాయి మనకి. అందుకని ఏముంది పెద్దది ఇది అడిగారు. తర్వాత ఈ ఆఫీస్ గురించి అడిగారు, విజయనగరంలో ఆఫీస్ ఉందని. ఆ ఆఫీస్ ఏంటంటే 4 వాళ్ళకి ఒకటే ఆఫీస్ ఉన్నట్టుంది అనుకుంటున్నాను, నాకు తెలియదు, కనుక్కుంటాను, మాట్లాడతాను నేను. అది ఆన్లైన్ పెట్టొచ్చు. మీరు ఏమంటారంటే ఆన్లైన్లో కాకుండా అనకాపల్లిలో ఒక ఆఫీస్ అంటున్నారు. అనకాపల్లిలో ఒక ఆఫీస్ పెడితే అన్ని జిల్లా వాళ్ళలో ఒక ఆఫీస్ అడుగుతారు. అలా కాకుండా ఆన్లైన్లో ఉంటే ఎక్కడి నుంచి అయినా పెట్టుకోవచ్చు అప్లికేషన్. నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడిన కానీ నేను డెసిషన్ తీసుకోలేను. ఒకసారి వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. అంచేత ఈ విషయంలో నేనే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 మంది ఎమ్మెల్యేలు కూడా మీరు డ్యూటీ చేస్తారు. నాకు తెలిసి ఎమ్మెల్యేగా మీరు డ్యూటీ చేయాలా, కానీ వికలాంగుల విషయంలో తప్పనిసరిగా కొంచెం శ్రద్ధ వహించమని చెప్పి అన్ని పార్టీ ఎమ్మెల్యేలు కూడా యాజ్ అ స్పీకర్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు దేవుడి పాప అన్యాయం చేశారు, వాళ్ళకి ఎవరికి సాయం చేస్తారు. అంచేత మనం ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా పర్లేదు, మీరు చేసే కార్యక్రమాల్లో మీ ప్రాంతంలో మీ నియోజకవర్గ వికలాంగులకి అన్యాయం జరగకుండా సాయం చేయమని చెప్పి అందరు ఎమ్మెల్యేలను కూడా మీ ద్వారా ఆల్ పార్టీ ఎమ్మెల్యేస్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. రెండవది ఏంటంటే వీళ్ళు మొదటి నుంచి సైట్ అడిగారు.
సైట్ అడిగితే నేను ధర్మసాగరం దగ్గర ఆల్రెడీ ఏర్పాటు చేశాను 5 సెంట్లు. కానీ వాళ్ళు ఏమంటారంటే అంత దూరం మేము వెళ్ళలేమండి, ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు హాస్పిటల్ రావాలా, అంచేత హాస్పిటల్ దగ్గరలో మాకు ఇస్తే ఏదైనా ప్రాబ్లం వస్తే అన్ని హాస్పిటల్కి వెళ్ళడానికి బాగుంటుందని అడిగారు. మరి చూద్దాం. మరి హాస్పిటల్ దగ్గర అంటే అక్కడ పక్కన పోలీస్ స్టేషన్ బ్యారెక్స్ ఉంది, అటు పక్క క్రిస్టియన్ పేట ఉంది, ముందేమో స్కేటింగ్ ఉంది, ఆ పక్కనేమో అన్నా క్యాంటీన్ ఉంది, అన్నా క్యాంటీన్ పక్కనేమో పోలీసు ఉంది. నేను ఒకసారి చూసి పేనార్పాలెం టర్నింగ్లో చిన్న స్థలం ఉన్నట్టు నాకు ఐడియా ఉంది, ఇరిగేషన్ ఆఫీస్ పక్కనే. అవన్నీ చూసిన తర్వాత అది నేను మాటిస్తాను, చూడకుండా మాటిస్తే బాగోదు. ఆల్రెడీ స్థలం ఇచ్చాను కానీ దూరం అయిపోయింది అన్నారు. అది కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, మరి నేను చెప్పిన కార్యక్రమాలు మీరు అంతా కూర్చొని చేస్తే మళ్ళీ నాకు ఈవేళ 21 సారీ 3వ తారీఖు, నెక్స్ట్ తారీఖు 3వ తారీఖు వరకు టైం ఇస్తున్నాను. ఈ లోపల మీరు అప్లికేషన్ లేకపోతే మళ్ళీ బ్రాంచ్ రావద్దు. ఓకే, పొరపాటు మీద. ఓకే.
నమస్కారం అండి, నా పేరు మొట్టి నరేష్, నర్సీపట్నం నియోజకవర్గంలోని హ్యాండిక్యాప్ల యూనియన్ ద్వారా మాట్లాడుతున్నాను. ఈరోజు వికలాంగుల దినోత్సవం కారణంగా మన ఆంధ్రప్రదేశ్ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారిని కలవడం జరిగింది. ఆయన్ని 4 విషయాలు అడిగాం మేము. బ్యాక్లాగ్ పోస్టులు వికలాంగులకు కొంచెం పెంచమని, కమిటీ హాల్ గురించి, మరియు మాకు వీల్ చైరు కావాలని చెప్పేసి అడగనందుకు వచ్చాం, అడిగాం. సార్ కూడా అందరికీ ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చారు. అలాగే మా హ్యాండిక్యాప్లో ఓహెచ్ కేటగిరీలో చాలా తక్కువ పోస్టింగ్లు ఉన్నాయి, అవి కొంచెం పెంచమని కూడా సార్ని అడిగాం. ఈరోజు ఆయన మాకు అందరికీ సాయం చేస్తానని చెప్పేసి మాట ఇచ్చాడు. మాకు ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే నర్సీపట్నం నియోజకవర్గంలో వికలాంగులకు ఒక కమిటీ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ల్యాండ్ ఇచ్చాడు, కాబట్టి కొంచెం లాంగ్ అయిపోయిందని చెప్పేసి నర్సీపట్నం మున్సిపాలిటీలో పరిధిలోనే దగ్గరగా ఉన్న ఏరియాలో ఇద్దామని చెప్పేసి ఆయన చెప్పారు. నెక్స్ట్ డిసెంబర్ 3కి ఆ కమిటీ హాల్లోనే మేము వికలాంగుల దినోత్సవం చేసుకోవాలని కోరుకుంటున్నాం.